హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ మేనిఫెస్టేషన్ క్లాసెస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. వన్ టు వన్ క్లాసెస్ ఉన్నాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అందరూ చూడొచ్చు, మీకు రెజనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అంటే స్కిప్ చేసేయండి. ఓకే, చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్లో రిలేషన్షిప్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck Four of Pentacles, Strength, Seven of Wands and Eight of Wands. Okay, recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి, because seven of wands ఉంది. ఒక పర్సన్ ఇంకో పర్సన్ని లైక్ టైం ఇవ్వట్లేదని కానీ, లేదా ఇద్దరు ఇద్దరు సేమ్ ఎనర్జీలో లేరని కానీ, లేదా ఒక పర్సన్ సెల్ఫిష్గా ఉండడం కానీ ఏదైనా అయి ఉండొచ్చు. బట్ ఒక పర్సన్ మాత్రం స్టాండ్ తీసుకోవడం అయితే జరిగింది. సో రిలేషన్షిప్లో ఇలా ఉంటే అవ్వదు అని ఒక రకమైన కమ్యూనికేషన్ అయితే మీ ఇద్దరి మధ్య జరిగింది. అండ్ ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఖచ్చితంగా ఒక పర్సన్కి ఇంకో పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం ఎమోషనల్లీ చాలా చాలా స్ట్రాంగ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అయి ఉండొచ్చు, because strength card. At the same time మీ రిలేషన్షిప్లో అంత స్ట్రాంగ్ ఫౌండేషన్ లేదని కూడా మీరిద్దరు మాట్లాడుకుంటున్నారు. అంటే స్టెబిలిటీ ఉండట్లేదు. ఏదైనా ఒక ఇష్యూ వస్తుంది, కొన్ని రోజులు గ్యాప్, మళ్ళీ మాట్లాడుకుంటారు, మళ్ళీ ఇష్యూ వస్తుంది, మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్. సో అదే సైకిల్ రిపీట్ అవుతుంది. అండ్ రిలేషన్షిప్లో ఫౌండేషన్ అన్నది అంత స్ట్రాంగ్గా లేదు అన్న ఒక ఫీలింగ్ కూడా ఉంది. సో దాని గురించి ఒక రకమైన డిస్కషన్ అయితే మీ ఇద్దరి మధ్య జరిగింది రీసెంట్ పాస్ట్లో.
ఓకే. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ లియో. సింహరాశి కానీ ధనుసు రాశి కానీ మేషరాశి కానీ అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ సింహరాశి. And present seven of swords, king of wands and page of pentacles, under the deck four of pentacles. So again నేను చెప్పాను కదా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయని, ఎందుకంటే seven of swords. Seven of swords కార్డ్ని స్నీకీ ఎనర్జీ అంటారు, అంటే ట్రస్ట్ వర్తి కాని కార్డ్ ఇది. సో ఇక్కడ మీ పర్సన్ ఒకవేళ మీకు రెడ్ ఫ్లాగ్స్ ఇస్తూ తన లైఫ్లో ఇంకొకరు ఉన్నారని మీకు ఆల్రెడీ తెలిసినా లేదా ఉన్నారు అని ఒక అనుమానం వచ్చినా ఖచ్చితంగా ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నట్టే. అంటే మీకు మీ పర్సన్ మీద అయినా అయి ఉండొచ్చు, మీ పర్సన్కి మీ పర్సన్కి మీ మీద అయినా అయి ఉండొచ్చు, because ఇది మ్యూచువల్ ఎనర్జీ. ప్రజెంట్ అయితే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. And king of wands passion కూడా ఉంది, and communication and four of pentacles. So ఇక్కడ ఒక రకమైన విచిత్రమైన situation. Even though for example మీకు మీ పర్సన్ లైఫ్లో ఇంకొకరు ఉన్నారని తెలిసినా మీరు మీ పర్సన్ వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అలాగే మీ పర్సన్కి మీ లైఫ్లో ఇంకొకరు ఉన్నారని తెలిసినా మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అలాంటి సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఎక్కువ అట్రాక్షన్ నాకు కనిపిస్తుంది. ఎమోషనల్ బాండ్, ట్రూ లవ్ కన్నా attraction. At the same time మీరు మీ హ్యాపీనెస్ కోసం అదర్ పర్సన్ మీద డిపెండ్ అయిపోవడం లాంటిది, లేదా మీ పర్సన్ తన హ్యాపీనెస్ కోసం మీ మీద డిపెండ్ అయిపోవడం, ఒక అటాచ్మెంట్ అనేది కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో. లవ్, ట్రస్ట్ ఇవన్నిటికన్నా ఒక అటాచ్మెంట్, ఒక అటాచ్మెంట్ అనే చెప్పాలి, లేదా ఎడిక్షన్ అని చెప్పాలి. బట్ ఈ రిలేషన్షిప్ ఎలాగైనా ఇద్దరూ కావాలనుకుంటున్నారు. సిచ్యువేషన్స్ ఉన్నాయని తెలుసు, బట్ ఇద్దరు గివ్ అప్ ఇవ్వకూడదు, ఇద్దరు కావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ సింహరాశి అయి ఉండొచ్చు, are Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేది మీ person present energy ten of wands, under the deck temperance.
So the Moon, Wheel of Fortune, Queen of Cups, Knight of Pentacles, Empress and King of Cups. So me person అయితే ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ గురించి. First Moon, Wheel of Fortune and Queen of Cups, చాలా ఓవర్ థింకింగ్ అయితే ఉంది. అండ్ రైట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, అంటే రిలేషన్షిప్ని ఫర్దర్గా ఎలా తీసుకువెళ్ళాలి అని. బట్ తనకైతే మీ పర్సన్కి అయితే ఒక క్లారిటీ అయితే ఉంది, మీరే తనకు కరెక్ట్ పర్సన్ అని. Because Queen of Cups, King of Cups ఉన్నాయి, డివైన్ కౌంటర్ పార్ట్స్ ఇక్కడ, divine feminine and divine masculine energies. So ఖచ్చితంగా మీరే ఒక కరెక్ట్ పర్సన్ అని ఉంది. బట్ ఇక్కడ మీ పర్సనే ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే, మీ పర్సన్ లైఫ్లో ఇంకొకరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ స్టెబిలిటీ అండ్ కమిట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు మీ person. Yes, because Knight of Pentacles, the Empress and King of Cups. ఇష్టం ఉంటే సరిపోదు, కమిట్మెంట్ కూడా ఇవ్వాలి. అది నేను ఇవ్వగలనా లేదా అనే ఒక ఓవర్ థింకింగ్ జోన్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. అండ్ టెంపరెన్స్, సో టైం అయితే తీసుకుంటున్నారు because సిచ్యువేషన్స్కి అన్నీ ఆలోచించి దాని తర్వాత డిసిషన్ తీసుకోవాలి అన్నట్టు. బట్ వదులుకోకూడదు అనే ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే కనిపిస్తుంది because Two of Cups and Four of Wands. Because మీతో ఏదైతే బాండ్ ఉందో, ఎవరైతే అన్మ్యారీడో ఇద్దరు, ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. బట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉందో, మేబీ మీ ఇద్దరిలో ఒకరు మ్యారీడ్ బట్ ఇంకొకరు అన్మ్యారీడ్, లేదా ఇద్దరు విడివిడిగా మ్యారీడ్ అయితే ఇది చాలా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ ఇక్కడ, కాంప్లికేటెడ్ సిచ్యువేషన్. సో ఇలాంటి సిచ్యువేషన్ అయినా మీ పర్సన్ ఉండాలనుకుంటున్నారు. బట్ అలాంటి రిలేషన్షిప్స్ వల్ల ఫ్యూచర్లో మీకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. సో అలాంటి సిచ్యువేషన్లోనే మీరు ఉంటే ఇప్పుడే గివ్ అప్ ఇవ్వడం best. But it's up to you. But ఎవరైతే అన్మ్యారీడ్ రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే గివ్ అప్ ఇవ్వకూడదని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ పైసెస్ వాటర్ సైన్, మీనరాశి. సో మీ ఫీలింగ్స్ ఏంటన్నా చూద్దాం. And me present energy Knight of Wands.
యా, ఇక్కడ థర్డ్ పార్టీ ఉన్నది మీ పర్సన్ సైడ్ నుంచే. Because me present energy knight of wands, మీరు చాలా చాలా అన్స్టేబుల్ ఎనర్జీలో ఉన్నారు. Because me person లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది. అది ఎవరైనా అవ్వచ్చు, family or other person. Because దానివల్ల మీ రిలేషన్షిప్ స్టేబుల్గా ఉండట్లేదు అని మీ ఫీలింగ్. అండ్ మీకైతే రిలేషన్షిప్ కావాలి still, because nine of cups, the emperor and queen of pentacles. But మీరు ఏంటంటే మీ పవర్లో మీరు ఉన్నారు. లైక్ నాకు ఇలాగైతే నాకు రిలేషన్షిప్ కావాలి. సో లైక్ ఒకవేళ మీరు ఇద్దరు అన్మ్యారీడ్, మీరు మ్యారేజ్ చేసుకుంటాను కమిట్మెంట్ ఇస్తానంటే మీకు రిలేషన్షిప్ కావాలి, అదర్వైజ్ మీకు రిలేషన్షిప్ వద్దు. మీకు ఆ క్లారిటీ ఉంది. Because మీరు ఏదో టైం పాస్కి అయితే రిలేషన్షిప్లో లేరు. ఓకే, బట్ ఒకవేళ థర్డ్ పార్టీ ఉంది ఖచ్చితంగా అని మీ పర్సనల్ లైఫ్లో మీకు తెలిస్తే కనుక మీరు ఆ థర్డ్ పార్టీ ఉండకూడదు అని అయితే అనుకుంటున్నారు ఎవరైతే అన్మ్యారీడ్. ఒకవేళ మ్యారీడ్ అయిన వ్యక్తితో మీరు రిలేషన్షిప్లో ఉండాలన్నా మీరు ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారు, దానికి అగ్రి అయితేనే ఉండాలని అయితే అనుకుంటారు. అదర్వైజ్ మీరు మూవ్ ఆన్ అయిపోవాలని అయితే అనుకుంటారు. Because six of swords energy. So మీకు క్లారిటీ ఉంది. మీరు ఎమోషనల్లీ వీక్ అని నేను చెప్పను, బట్ ఎమోషనల్లీ స్ట్రాంగ్ పర్సన్ లాగే కనిపిస్తున్నారు మీరు కూడా. Because ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ ఉండదో అలాంటి రిలేషన్షిప్లో ఉన్న వేస్ట్ అని ఒక ఫీలింగ్ అయితే మీకుంది. సో అందుకే మీరు మీ ఒపీనియన్ని చాలా స్ట్రాంగ్గా మీ పర్సన్కి చెప్పాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, X అని ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign ఉండొచ్చు, ఎస్పెషల్లీ ఆక్వేరియస్. సో మీ person next action two of cups, six of cups and four of pentacles and ace of cups. ఖచ్చితంగా మీ పర్సన్ మీ రిలేషన్షిప్ని అయితే వదులుకోరు. మేబీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, బట్ మీరంటే చాలా ఇష్టం ఉంది. వెరీ సూన్ ఎక్స్ప్రెస్ చేసే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ వాటర్ ఎనర్జీ కాబట్టి కొంచెం టైం పట్టొచ్చు. బట్ ఇక్కడ రీయూనియన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఎవరైతే కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ సార్ట్ అవుట్ అయిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ చాలా వాటర్ ఎనర్జీ ఉంది. పైసిస్, కేన్సర్, స్కార్పియో, వాటర్స్ అనేవి ఉండొచ్చు. Because ఎందుకు మీ పర్సన్ ఇంతలాగా యాక్షన్ తీసుకుంటున్నారంటే మిస్టేక్ తన సైడ్ నుంచి ఉంది, థర్డ్ పార్టీ తన సైడ్ నుంచి ఉంది కాబట్టి. సో మీరు మీ సైడ్ నుంచి ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? Five of pentacles, knight of cups and ace of pentacles. Yes, మీరు కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ మీరు చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. ఓకే, సో అవుట్కమ్ చూద్దాం.
Five of Wands, the Sun and Four of Wands under the deck Hanged Man. So again ఫ్యూచర్లో అయితే కొంచెం డ్రామా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ అంటే కొంచెం stuck energy, but at the same time కొంచెం పాజిటివ్ అప్గ్రేడ్ కూడా కనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. Ten of Pentacles, Three of Swords and Four of Cups and Page of Cups. ఒక ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అప్పుడే మీరు ఇద్దరు కలిసినట్టు ఉంటారు, మళ్ళీ చిన్న డిస్టర్బెన్స్ రావడం. బట్ ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ కనిపిస్తుంది అప్గ్రేడ్ అన్నది. సో హండ్రెడ్ పర్సెంట్ అప్గ్రేడ్ అయితే కాదు, బట్ ఉన్న సిచ్యువేషన్ కొంచెం బెటర్ అయ్యేలా కనిపిస్తుంది. కొన్ని కొన్ని నిజాలు తెలియడం వల్ల ఒకరు హర్ట్ అవుతారు. సో ఇది ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్ అని చెప్పొచ్చు మీ రిలేషన్షిప్. సో ఈ రిలేషన్షిప్కి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనేది చూద్దాం. మీకు యూనివర్స్ నుంచి వచ్చే messages. High Priestess, Page of Wands, Temperance and Page of Cups. Be happy. మీలో ఉన్న చైల్డ్ని ఇది అవ్వనివ్వకండి, సీరియస్గా తీసుకోకండి, ఎక్కువగా ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. మీ సీక్రెట్స్ ఎవరికి చెప్పొద్దు. అండ్ టెంపరెన్స్ అంటే పేషెన్సీగా ఉండండి. సిచ్యువేషన్స్ మిమ్మల్ని టెస్ట్ చేసినప్పుడు మీరు చాలా చాలా పేషెన్సీగా ఉండడం చాలా important. So energy oracle messages walking away. So మీకు ఎక్కడైతే రెస్పెక్ట్ లేదో అక్కడి నుంచి మీరు వాక్ అవే చేయాలన్నా ఇక్కడ మెసేజ్ కూడా ఇస్తానే అర్థం, the sun. But మీ లైఫ్లో చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి, relationship wise, career wise, especially material success and the garden and the gate. Right now మీరు ఏమైనా భయపడుతూ ఉన్నా మెంటల్లీ are what ever, మీరు చాలా సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారని అర్థం. A time to give rather than take. So ఇక్కడ ఎవరైతే ఆల్వేస్ తీసుకుంటూ ఉంటారో ఎదుటి వ్యక్తుల నుంచి, ఇక్కడ మెసేజ్ ఏంటంటే తిరిగి ఇవ్వాల్సిన టైం అని అర్థం. Confidence is your key to success, new moon in Leo. So మీరు ఏ ఏ వర్క్ చేసినా ఎక్కడికి వెళ్ళినా బీ కాన్ఫిడెంట్, because అది మీ సక్సెస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. And have faith in your dreams. మీరు ఏదైనా పెద్ద పెద్ద కలలు కంటూ ఉండి నేను చేయగలనా, సాధించగలనా అనే ఒక ఇదిలో ఉంటే కనుక ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, ఫస్ట్ మీకు ఫెయిత్ ఉండాలి. అట్ the same time మిమ్మల్ని మీరు నమ్ముకోండి. Retreat, it's time to disconnect from the world. మీరు మీ పర్సన్తో కలిసి ఉంటే కనుక మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి. Faith sorry flirt extended your light hearted energy to others. So again be passionate, be happy and share your happiness with others and keep an open mind. Your soulmate may differ from your usual type and expectations. So me person ఎలా ఉండాలి అలా ఉండాలి అని మీరు అనుకోవద్దు, because every person is different. So అలా అనుకోవడం వల్ల డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఓపెన్ మైండ్తో ఉండండి అని అర్థం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ క్లాసెస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.